హాయ్, హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఏంటంటే మేము కొండ వాగు అంచున అనమాట క్యాంపింగ్ అనేది చేస్తున్నాం. మీ అందరికీ నచ్చుతుందని మేము కోరుకుంటున్నాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మా యొక్క palle andalu అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
చూడండి దారి కూడా ఎలా ఉంది. ఏది వాగు ఎక్కడుంది బ్రో? వావ్, చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మనం చేరబోయే ప్రదేశానికి అయితే వచ్చాము. చాలా అంటే చాలా బాగుంటది ఫ్రెండ్స్.
ఇదిగోండి.
ఫ్రెండ్స్, మనం ఫైనల్ గా వచ్చాం. ఇదే ఆ జలపాతం. ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
వావ్, చాలా సూపర్గా ఉంది కదా. ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత స్వచ్ఛమైన ప్రదేశం, చాలా విశాలంగా ఉంటది ఇక్కడ.
బ్రో, ఎక్కడ క్యాంపింగ్? పదా వెళ్దాం పదా. ఇదిగోండి, మొత్తానికి క్యాంపింగ్ చేస్తాం కదా, ఆ ప్లేస్కి అయితే చేరుకున్నాము. ఇక్కడేనా?
ఇక్కడ మేము స్టే చేయబోయే ప్లేస్ ఇదే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
ఏంటి అది తెల్లగుంది?
చూడండి ఫ్రెండ్స్, ఇది అన్నమాట మనకు అదొక రకమైన చెట్టు నుండి అనమాట పడుతుంది. ఆ చెట్టు ఏదనేది మీకు చూపిస్తా ఫ్రెండ్స్.
మంచు అనుకున్నా నేనైతే. బస్సు వద్దుకో.
ఇదే అన్నమాట ఆ చెట్టు. ఈ చెట్టు నుండి అన్నమాట పడుతుంది. కావాల్సింది కర్రలు.
పైకి దొరుకుతాయేమో.
తవ్వడానికి ఒక కొయ్య అన్నమాట నరుక్కోవాలి.
చేస్తావా? ఇవైతే కొయ్యలు పాతడానికి అనమాట. ఇలా చిన్న గోత అయితే తవ్వుకుంటున్నామండి.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా కర్రలతో తయారు చేసుకోనమాట. ఇప్పుడు అనమాట మనము ఆకులు అనేది తెచ్చుకోవాలి. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా కట్టుకోనమాట. ఇంకా చాలా ప్రాసెస్ ఉంది.
తలుపు చేస్తామా చెయ్యమా?
చేద్దాం.
తలుపు కూడా చేయాలి. చుట్టూరుగా ఈ విధంగా కట్టాం చూసారా? చూడండి, ఈ విధంగా అయితే చాలా మంచిగా అయితే తాళ్ళతో అయితే కట్టాము. ఇక్కడ తలుపు వస్తుంది కదా గురు, తలుపు ఒకటి తయారు చేసుకున్నాం. ఇప్పుడు మనకి ఇంకా కర్రలు ఇవి చాలా అండి. ఇంకా ఇదేంటి కర్రలు ఇలా పేర్చారు అనుకుంటున్నారా? ఇదైతే తలుపు అండి. తలుపుని ఈ విధంగా అయితే కట్టి అయితే తయారు చేస్తున్నాము. చాలా జాగ్రత్తగా కట్టాలి, లేకపోతే ఊడిపోతుంది కదా. గట్టి కట్టకపోతే ఫస్ట్ మొత్తానికి ఏదో విధంగా అయితే కష్టపడి గుడిసెను తయారు చేసిన తర్వాత తలుపు అయితే కడుతున్నామండి. మా బ్రదర్ అయితే కడుతున్నారు తలుపు. చూపిస్తాము మా తలుపు ఎలాగుందో. ఆకులు ఎందుకు ఇలా పెట్టుకున్నామంటే లోపల గాలి రాకుండా ఉండడానికేనండి. పెట్టు.
ఫైనల్గా చూడండి ఫ్రెండ్స్, తయారు చేసాం.
చూడండి, ఈరోజు మేము కట్టుకున్న గుడిసె అయితే ఇలా తయారు చేసుకున్నాము. ఈరోజు ఇక్కడే మేమైతే క్యాంపింగ్ చేయబోతున్నాము. ఇప్పుడు డోర్ తీ ఎలా ఉంది లోపల చూపిద్దాం మన ఆడియన్స్కి. లోపలికి వెళ్దామండి, చూపిస్తాను. ఇంకా మనం ఇక్కడైతే ఇంకా చాలా వర్క్ ఉంది. ఇంకా ఇక్కడ మొత్తం నీట్గా ఆకులు పేర్చుకోవాలండి.
ఇదిగో నేను సగం పట్టుకున్నాను, మావాడు సగం పట్టుకున్నాడు. ఇదిగోండి, ఈ విధంగా చిన్నదిగా అయితే కట్టుకున్నాము. ఇప్పుడైతే పొయ్యి తయారు చేస్తున్నామండి.
టైం అయితే మనకు 6:30 అయింది.
కనిపిస్తున్న కొండవాగు పక్కన అయితే. సో మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.